ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం నవగ్రహదేవతామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తూ, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి దాదాపుగా మార్చి 30వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఎన్నో గ్రహాలు, ముఖ్యంగా కొన్ని గ్రహాలలో మనకున్నటువంటి నవగ్రహాలలో శని భగవానుడు, రాహువు, కేతువు, గురువు, ఈ ఔటర్ ప్లానెట్స్ అంటే భూమికి దూరంగా ఉన్నటువంటి గ్రహాలలో ఔటర్ ప్లానెట్స్ ఇవి. మరి కుజుడు మన భూమికి దగ్గరగా ఉండి ఔటర్ ప్లానెట్గా ఉన్నాడు, బహిర్గత గ్రహాలు అంటారు. మరి ఈ గ్రహాలు ముఖ్యంగా మార్చి 30వ తేదీన శని భగవానుడు మీనరాశిలోకి వచ్చారు. మరి మే 14వ తేదీన బృహస్పతి అనగా గురువు మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. మే 18వ తేదీన రాహువు కుంభరాశిలోకి ప్రవేశము, కేతువు సింహరాశిలోకి ప్రవేశం. మరి ఈ గ్రహాలు ఈ విధంగా మారుతున్నాయి. మనకి మాస ఫలితాల రీత్యా చూస్తే కనుక మనకి రవి, బుధ, శుక్ర, చంద్ర మరియు కుజగ్రహం. ఈ కుజగ్రహము మనకి ఏప్రిల్ 3వ తేదీన మిథున రాశిలో నుండి కర్కాటక రాశిలోకి ఈ యొక్క అంగారక గ్రహం తన యొక్క ప్రవేశాన్ని చేయబోతోంది. ఏప్రిల్ 3వ తేదీన పునర్వసు నక్షత్రం 4వ పాదంలో కర్కాటక రాశి తనకి నీచ స్థితి అయినటువంటి ప్రాంతంలోకి ఆ కుజ మహానుభావుడు అడుగు పెడుతున్నాడు. మరి ఈ కుజుడు అంటే మంగళుడు, అంటే మంగళప్రదమైనటువంటి విషయాల యందు ఈయన యొక్క ప్రోత్సాహం చాలా అవసరం అందరికీ కూడా. ఎందుకంటే కళ్యాణకర్త, ఎవరికైనా సరే స్త్రీ పురుషులకి వివాహ విషయంలో అత్యధికమైనటువంటి పాత్ర ఈ కుజగ్రహానిది. ఈయన భూమి యొక్క పుత్రుడు, అంటే ఈ భూమి యొక్క పుత్రుడు కాబట్టి అటు విష్ణుమూర్తి యొక్క అంశ మరియు భూమి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వాడు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క మంగళుడు అయినటువంటి కుజుడు ఆవిర్భవించాడని పురాణ వచనం, శాస్త్ర ప్రమాణం. మరి ఈ కుజుడు భూమికి దగ్గరగా ఉండి భూమి మీద పంచభూతాలలో అగ్నితత్వం అయినటువంటి, అగ్నికి ముఖ్యమైన కారణమైనటువంటి అగ్నితత్వానికి ప్రధానభూతుడైనటువంటి రవి తర్వాత కుజుడికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ముఖ్యంగా ఈ కుజుడు మంచి పరాక్రమవంతుడు, విశేషమైనటువంటి గొప్ప గౌరవాల్ని కూడా మనకి ప్రసాదించేవాడు. ఆటల యందు నైపుణ్యత అంటే మనకి విలువిద్యలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే ప్రతి క్రీడా సంస్థల్లో, క్రీడా రంగాలలో పనిచేసే వాళ్ళకి, క్రీడల్ని ఆడేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ కుజుడి యొక్క బలం ఉండాలి. అది బాక్సింగ్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేకపోతే మిలిటరీ వ్యవస్థలో మరి పోలీసులు కావచ్చు, సైనికులు కావచ్చు, అట్లాగే శస్త్రచికిత్స చేసేటటువంటి డాక్టర్లు కావచ్చు, అంటే సర్జన్స్, మరి వీళ్ళందరికీ సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా కసాయి వాళ్ళు కావచ్చు, క్షురకులు అంటే మనకి కంపల్సరీ అందరికీ అవసరమైనటువంటి, ఇప్పుడున్న రోజుల్లో స్త్రీలు పురుషులకి అవసరమైనటువంటి బ్యూటీ పార్లర్ వ్యవస్థలో మరి ఈ యొక్క హెయిర్ని కట్ చేసేటటువంటి ఆ యొక్క క్షురకులు, వారికి సంబంధించిన వాళ్ళకు కూడా ఈ కుజుడు. వడ్రంగి, అట్లాగే కుండలు తయారు చేసేటటువంటి వారు, అట్లాగే వ్యవసాయ భూములకి సంబంధించి అది రియల్ ఎస్టేట్ వ్యవస్థ వ్యాపారులకు కావచ్చు, లేకపోతే ఈ యొక్క వ్యవసాయ సంబంధిత ఆధారభూతమైనటువంటి రైతులందరికీ కూడా మరి పంపు సెట్లు కావచ్చు, లేకపోతే నాట్లు వేసేటటువంటి భూమి, ఆ నాట్లు అంటే మనకి భూమిలోంచే పండుతాయి అన్నీ కూడా. మరి భూపుత్రుడు కదా, ఆయన అనుగ్రహంతోనే. ముఖ్యంగా ఈ ఎండాకాలం చాలా విశేషమైనటువంటి పరిస్థితి కుజ భగవానుడు. మరి ఈ కుజుడు ఇలా శుభాలతో పాటుగా మరి ఈ ప్రపంచంలో మానవులకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి భూమికి సంబంధించిన వాడు. ఎవరైనా గృహం కట్టుకోవాలన్నా, గృహాన్ని అమ్మాలన్నా, అట్లాగే ల్యాండ్స్ అంటే ఏదైనా భూ వివాదాలకి సంబంధించినటువంటి విషయాలకు కానివ్వండి, ముఖ్యంగా సోదర సోదరులకి సంబంధించినటువంటి విషయాల యందు కానివ్వండి, ఆరోగ్యం అంటే శత్రు రోగ రుణ విషయాలలో ఈ మూడింటికి సంబంధించిన వాడు కుజుడు. కుజుడు గనక జాతకంలో సరిగ్గా లేక ఉన్నట్లయితే కనుక శత్రువులు వృద్ధి చెందుతారు, అవసరం లేనటువంటి అంతర్గత రోగాలు వస్తాయి, అట్లాగే రుణాలు సంప్రదిస్తాయి, అవసరం లేకుండానే అంతర్గతంగా ఎన్నో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు, ఇవన్నిటికీ కూడా ఆయన మూలకారకుడు కుజ భగవానుడు. మరి ఈయన మనకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో మేషరాశి మరియు వృశ్చిక రాశి, అటు చరరాశి ఇటు స్థిర రాశి, ఈ రెండు రాశులకి కూడా ఈ యొక్క కుజ భగవానుడు ఆధిపత్యం వహించాడు.
ఇటు ఆరోగ్యానికి, ఇటు అంతర్గత జననాంగ విషయాలకి, విరాట్ పురుషుడికి సంబంధించిన అంగాలలో ఈ యొక్క రెండు రాశులు కూడా ఒకటి శిరస్సుకి, ఒకటి నాభి కింద ఉన్నటువంటి జననాంగ ప్రదేశాలను సూచించేటటువంటి రాశులకి ఈ అంగారకుడు మరి ప్రాధాన్యత వహిస్తాడు. అట్లాగే రక్తానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కారకుడు. అట్లాగే మజ్జ, మనకి శరీరంలో ఎముకల లోపల మజ్జ ఉంటుంది. అంటే ఎముకలు బలంగా ఉండాలంటే లోపల మజ్జ అనేటటువంటి గుజ్జు ఉంటుంది, దానికి కూడా ఈ కుజుడు కారకుడై ఉంటాడు. అట్లాగే ఎవరికైనా సరే ఏదైనా ఆటంకాలు, విఘ్నాలు, లేకపోతే ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, లేకపోతే వెళ్తూ వెళ్తూ వాహనాల మీద పెద్ద పెద్ద ప్రమాదాలు, వెహికల్స్ కాలిపోవటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలను కూడా సూచించేటటువంటి వైవిధ్యమైనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే మరి మహానుభావుడు అంగారకుడు. ఈ కుజుడు యొక్క విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో కుజదోషం అని మనకి ప్రాధాన్యత చాలా ఉంది. అది మ్యారేజ్ మ్యాచింగ్స్లో ఈ కుజదోషం అనేటటువంటి మాట ఎక్కువగా ఉంటుంది. సృష్టి ధర్మానికి ఒక స్త్రీ పురుషుడు కలిస్తేనే సృష్టి ఆవిర్భవిస్తుంది సంతాన రూపకంగా. మరి వాళ్ళిద్దరూ కలవాలంటే జాతకంలో చంద్రుని బట్టి, అట్లాగే మిగతా కొన్ని భావాలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి జాతకరీత్యా బేరీజు వేసి ముఖ్యంగా దాంట్లో కుజదోషం ఉందా లేదా, కుజుడు ఫలానా స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంటుంది, దానికి పరిహారాలు చేసుకొని వివాహం చేసుకోవాలి. లేదా ఒకవేళ అలా ఉన్నా లేకపోయినా ఆయన దశలు, అంతర్దశలు, విదశలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జన్మ లగ్నాలు, జన్మపత్రికలో లగ్నానికి గనక ఆయన పాపభూయిష్టమైనటువంటి రాశులకి కానీ స్థానాల్లో కానీ ఉన్నట్లయితే కొన్ని స్థానాల్లో ఆయన ఉండకూడదు, మాంగళ్య వైధవ్యం వస్తుంది, మాంగళ్య దోషం వర్తిస్తుంది. అట్లాగే ఆయన ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి పరిచర్యలు, ఇబ్బందులు కలుగు చేసేటటువంటి వాడు ఈ కుజుడు. ముఖ్యంగా కుజుడు శుక్రుడితో కలిస్తే అది ఒక సపత్ని దోషం అనేటటువంటిది కలుగుతుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులని, ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ప్రమాదాలని సూచించేటటువంటి ఈ కుజ భగవానుడు మనకి ఏప్రిల్ 3వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో 3 నక్షత్రాలలో, అనగా పునర్వసు నక్షత్రం 4వ పాదం, తర్వాత మనకి ఏప్రిల్ 12వ తేదీ నుండి కూడా పుష్యమి నక్షత్రం 4 పాదాల్లోనూ, ఆ తదుపరి మే 12వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు 24-25 రోజులు ఆశ్లేష నక్షత్రంలో ఈయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి ఈ యొక్క అంగారకుడికి నీచస్థిత రాశి, మిత్రరాశి అయినప్పటికీ దాంట్లో ఇప్పుడు ఈ ఏప్రిల్ 12 నుండి కూడా మే 12వ తేదీ వరకు ఈ 30 రోజులు కూడా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మన యొక్క దేశాలకి కానీ ప్రపంచ దేశాలకి కానీ కలగబోతున్నాయి. ఎందుకంటే కుజ భగవానుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సమస్త ప్రమాదాలకి ముఖ్య కారకుడు. ఆయన చాలా ఫాస్ట్ క్యాండిడేట్, ఆయన చాలా ఫాస్ట్గా చేసేస్తాడు. అది కాక చరరాశి అంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ ప్లస్ ఆ సైన్ కూడా ఫాస్ట్ మూవింగ్ సైన్ అయింది కాబట్టి అది మిత్రరాశి అయింది. నీచ స్థితిలో ఉన్నాడు. అంటే విడిగా కుజుడు ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అట్లాగే విక్రమశాలి, అన్నదమ్ములకి సంబంధించినటువంటి వ్యవహారాలు తెలియజేసేవాడు, భూ సంబంధిత పరిస్థితులను తెలియజేసేవాడు. మరి నీచ స్థితిని బట్టి బలహీనుడే ఉండటం వలన అది జలరాశిలో ఉండటం, ఇప్పుడు మార్చి 30 నుండి జలరాశిలో అడుగుపెట్టినటువంటి శని, శత్రువు అయినటువంటి శని యొక్క నక్షత్రంలో ఉండి ఆ శని మనకి మీనరాశిలో ఉండటం ద్వారా జల ప్రమాదాలు, జలము లోపల ఆల్రెడీ ఎప్పటి నుంచో సెగలు కక్కుతూ ఉన్నటువంటి ఎన్నో మనకి ఈ అగ్నికి సంబంధించినటువంటివి ఎన్నో ఉన్నాయి. అంటే భూమి పైన కనిపించే ఉంటే అట్లాగే సముద్రాల లోపల కూడా మనకి అగ్ని కీలకలు అనేటటువంటివి ఎన్నో ఉన్నాయి. లావా అవి చిమ్మితే కనుక మనకి లావా వస్తుంది, అగ్నిపర్వతాలు అవి మన ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా లోపల అగ్నిని దాచుకున్నాయి సముద్రాల లోపల. మరి జలరాశులు సముద్రాల్ని సూచిస్తాయి కదా. మరి సముద్రాలకి సంబంధించినటువంటి రాశుల్లో కుజుడు శని రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అందులో కుజ భగవానుడు శని నక్షత్రంలో ఉండి జలరాశుల్లో ఇద్దరు ఉండటం అనేది ఇది ఒక నెల రోజుల పాటు ఇది కొంచెం వైవిధ్యమైనటువంటి ప్రమాదభరితమైనటువంటి సమస్యలు సముద్రంలో అలజడులు కలిగించేటటువంటి పరిస్థితులుగా శాస్త్ర ప్రకారం మనం అన్వయించుకోవచ్చు. మరి ఈ యొక్క జలరాశుల్లో ఉన్నాడు, సరే ఓకే, ప్రపంచ దేశగోచార రీత్యా ఎన్నో సమస్యలు కలుగుతాయి, ప్రమాదాలు కూడా జరిగే జల ప్రమాదాలు జరుగుతాయి, నదులు కానీ లేకపోతే ఎన్నో జీవరాశులు సముద్రాల్లో, నదుల్లో, చెరువుల్లో ఉన్నటువంటి జీవరాశులకు సంబంధించి వ్యవసాయ ఆధారిత అయినటువంటి రైతులకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మీనరాశి కాబట్టి మరి మీనరాశి వాయు ఆకాశతత్వం, ఆకాశంలో కూడా ఉరుములు, మెరుపులు, ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలగడానికి కూడా ఈ నెల రోజులు, తర్వాత బుధ నక్షత్రంలోకి మారుతాడు, అది కూడా కొంత వైవిధ్యమైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. అంటే మే 22, మే 12 తర్వాత కుజుడు బుధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు మనకి రైల్వే శాఖకు సంబంధించి, అంటే రైల్వే ట్రాక్లకి సంబంధించి, రైళ్ళకి సంబంధించి, విమానాలకు సంబంధించి, లేదా నర్సింగ్ హోములు, లేకపోతే నర్సులు, డాక్టర్లు, వైద్యాలయాలు, ఇట్లా ఏదైతే మనుషులకి సంబంధితమైనటువంటి విషయాలు ఉంటాయో వాటన్నిటి మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కుజుడు కలుగు చేస్తున్నాడు. న్యాయస్థాన విషయాలలో, న్యాయ విషయాలలో జడ్జీలకు సంబంధించి ఎన్నో ఇబ్బందులు కలుగజేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య ఎన్నో విధాలైనటువంటి న్యాయపూరితమైనటువంటి విషయాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ వాటి గురించి ఎదురు చూసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంకుచితమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి ఏప్రిల్ 3వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు రాశికి మరియు 6వ స్థానానికి ఆధిపత్యం వహించి 9వ స్థానంలో కర్కాటక రాశిలో నీచ స్థితిని పడుట కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఓ పట్టాన వీళ్ళకి ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి కూడా కొంత పడిపోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా వీళ్ళు గృహంలో సౌఖ్యకరంగా ఉండలేనటువంటి పరిస్థితి, ఏదో మనసులో ఏదో ప్రేలాపన, ఏదో అంతర్గత సమస్యలు నన్ను వేధిస్తున్నాయి అనేటువంటి ఆలోచన వీళ్ళని కొంగదీసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది కుజగ్రహం వలన. కాబట్టి మరి కుజగ్రహం వీరికి 9వ స్థానంలో ఉండటం ద్వారా ఏదైనా ప్రయాణాలు పెట్టుకున్నట్లయితే దాంట్లో అసౌకర్యంగా ఉంటుంది, సౌకర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనిపిస్తోంది. చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా కొంత నెగిటివ్నెస్ కనిపిస్తూ ఉంటుంది. అవి జరిగే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తున్నాయి వీరికి. కాబట్టి ముఖ్యంగా వీరికి ప్రేమకి సంబంధించినటువంటి విషయాలలో ఆలస్యం కలిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రేమికులకి అనుకోగానే అవతల వాళ్ళు ఒప్పుకోవాలంటే అది జరిగే ప్రయత్నం జరగదు, ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది. అట్లాగే సంతానపరంగా కూడా వీరు కొంత ఇక్కట్లు ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కుజగ్రహం తన యొక్క దృష్టిని 3వ స్థానం మీద పడేసరికి వీరు ప్రయాణానికి అనుకుంటారు వెళ్దామని, ఏదో దూర ప్రయాణాలకు వెళ్ళాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటారు. కానీ దాంట్లో వాళ్ళకి ఆలస్యం కలిగి మనోచికాకులు ఎక్కువ అవుతాయి. భోజనం కూడా సౌకర్యం సరైన సమయంలో దొరకదు. దాంతో తల్లి మీద తండ్రి మీద వీళ్ళు అరిచేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. రాసేటటువంటి ఈ వ్రాత పరీక్షలు ఎవరైతే రాస్తారో వారికి కొంత సమయం అనుకూలంగా లేదు, ప్రతికూలంగా ఉంది అని కూడా చెప్పచ్చు. కాకపోతే వీరు చేసుకునే కుజగ్రహ ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన వీరిని ఒక కొలిక్కి తెస్తాయి. ఏదో వీళ్ళకు ఉన్నటువంటి సమయస్ఫూర్తి వలనో, లేకపోతే అంతకుముందు చదువుకున్నటువంటి విజ్ఞానం వలనో, అంతకుముందు అంటే ఏప్రిల్ 3 కన్నా ముందు వీరికి మరీ ఘోరమైనటువంటి పరిస్థితి, ఇప్పుడైతే అంత ఉండదు, చాలా వరకు బయటపడ్డట్టే మనం భావించాలి. కాబట్టి ఈ యొక్క తండ్రితో మాట్లాడేటప్పుడు వీళ్ళు అనవసరమైన వాగ్వాదం చేయకండి. అది వరకు ఏదో కేసులు ఉన్నాయి, ఈ మీ యొక్క ఆర్జితం అంటే మీరేదో డబ్బులు ఇస్తా అన్నారు, లేకపోతే నా ఆరోగ్యం పట్ల మీరేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, లేకపోతే బంధువులు ఉంటారు, దూర బంధువులు కావచ్చు, దగ్గర బంధువులు కావచ్చు, ఈ బంధువులతో లేనిపోని వైషమ్యాలు దూరం కావడం చేసుకోకండి. కాస్త ఓపికగా ఉండండి, వాటితో అనవసరంగా గొడవలు పెంచుకోకండి.
మీరు ఎప్పుడూ గెలవలేరు ఈ జూన్ 6 వరకు, అవతల వాళ్లే గెలుస్తారు. కొంచెం ఓపిక అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉండటం చాలా విశేషమైనటువంటి పరిస్థితి. అనుకున్న పనులైతే కనుక దీర్ఘకాలికంగా ఆలస్యమయ్యే పరిస్థితి. అంతకుముందు ఏదైనా లాభం వస్తుందని చెప్పి ల్యాండ్స్లో కనుక పెట్టినట్లయితే అవి కూడా కొంచెం ఆలస్యం అవుతాయి. అనుకున్నంత ఆర్థికపరమైనటువంటి ధనము మీకు సమకూరేటటువంటి పరిస్థితులు కనపడట్లేదు. అట్లాగే పూర్వార్జితం కొంచెం మంట కలవడానికి అవకాశం ఉంది. అంటే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి ఆ యొక్క కర్మ ఫలితాలు ఈ జన్మలో ఇప్పుడు ఈ 2 నెలల కాలంలో కొంచెం మీకు అగైనిస్ట్గా కనిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులకి ప్రణాళికలు ఎన్నో చేసుకుంటారు. అవి రాద్దాం, ఆ ఎగ్జామ్స్ రాద్దాం, ఈ ఎగ్జామ్స్ రాద్దాం అని. కానీ అక్కడ కాస్త నెగిటివ్నెస్ కనిపిస్తోంది. అంటే మర్చిపోవటం, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోవటం, లేకపోతే ఉన్నట్టుండి దూర ప్రయాణాలకి ప్లానింగ్స్ రావటం, దాని ద్వారా కూడా వీరు ప్రయాణాల రీత్యా ఈ చదువుకునే విద్యార్థులకి కొంచెం మతి భ్రమిస్తుంది. ఆ ప్రయాణాలలో వీరికి ఒళ్ళు అలసిపోవడం ద్వారా సరిగ్గా కాలేజీలకి, ట్యూషన్లకి వెళ్ళకపోవటం, లేకపోతే ఇన్స్టిట్యూషన్కి వెళ్ళకపోవడం వలన సరైనటువంటి పాయింట్ వీళ్ళకి సరైన సమయానికి అందకపోవడం వలన విద్యార్థులు ఎగ్జామ్స్లో కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాల యందు జాగ్రత్త వహించండి, తల్లిదండ్రులు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి, ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త. కాబట్టి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి జపతపాదులు చేసుకోండి, కుజగ్రహ స్తోత్రాన్ని చేసుకోండి, ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోండి. తండ్రి యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. అట్లాగే ప్రేమికులకి కూడా కొంత అవగాహన అనేది కలిగి ఒకరికొకరు అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. అట్లాగే ఈ విద్యార్థులకి కొంత ఏకాగ్రత, సృజనాత్మకత ద్వారా ఉన్నతమైనటువంటి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనేటటువంటి ఆ భావన ఇంకొంచెం రెట్టింపు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమో నమః.